వసు కార్ డిక్కీలో స్పృహ లేకుండా పడి ఉంటుంది. వసుని తీసుకువెళ్తూ ఉంటారు. శైలేంద్ర ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇంకా షిఫ్టింగ్ అవ్వలేదు కదా అని అడుగుతాడు. అవ్వలేదు సార్, ఇప్పుడే పోర్ట్కొచ్చాము, పోర్ట్లో ఉన్నాము అని చెప్తారు. వాళ్ళతో పాటు ఇంకో అమ్మాయిని కూడా తీసుకువెళ్ళాలి, మన వాళ్ళు కారులో తీసుకొస్తున్నారు, ఆ అమ్మాయిని కూడా ట్రాన్స్పోర్ట్ చేసేయండి అని చెప్తాడు. సార్, కొత్తగా ఇప్పుడు ఎవరిని యాడ్ చేస్తున్నారు? వీళ్ళందరికీ అంటే మనం టెస్ట్లు అవన్నీ చేయించాము, వీళ్ళ ఆర్గన్స్ అన్నీ కూడా ఎవరెవరికి కావాలో రిజిస్టర్ అయిపోయాయి. ఇప్పుడు కొత్తగా ఎవరినో తీసుకెళ్లడం వల్ల ఏం ఉపయోగం? ఇప్పుడు తీసుకువెళ్ళిన నెక్స్ట్ బ్యాచ్ రెడీ అయ్యే వరకు కూడా తినని అక్కడే ఉంచాలి, సడేషన్స్ ఇస్తూ అన్ని రోజులు ఉంచలేం కదా అని చెప్తూ ఉంటారు. ఏమయ్యా, ఎమర్జెన్సీ పర్పస్లో ఎవరొకరు తీసుకుంటారు కానీ తీసుకుపోండి, ఇక్కడుంటే నేను ఇరుక్కుంటాను, నాకు ప్రాబ్లం రాకూడదనే దాన్ని పంపిస్తున్నాను. ఇప్పుడు మీరు తీసుకువెళ్ళను అంటే నేను ఇరుక్కుపోతాను అని అంటాడు. అది కాదు సార్, మనం ఎక్స్ట్రా తీసుకువెళ్ళినా సేమ్ పేమెంట్ ఇస్తారు, నెక్స్ట్ బ్యాచ్లో అయితే మనకి కలిసి వస్తుంది సార్, ఈసారికి వదిలేయండి సార్, నెక్స్ట్ టైం ట్రై చేద్దాము అని చెప్తూ ఉంటే, రే నేనేం చెప్తున్నా నువ్వేం చెప్తున్నావు, అసలు ఈ కంట్రీలో అది ఉండకూడదు, తీసుకువెళ్ళి ఏదో ఒకటి చేయండి అని చెప్తూ ఉంటాడు శైలేంద్ర. సార్, ఈ అమ్మాయిని నెక్స్ట్ బ్యాచ్ రెడీ అయ్యే వరకు మనమే రహస్యంగా దాయాలి అని అంటాడు. సరే అదే చెయ్యండి, కానీ అది మాత్రం ఈ కంట్రీలో దొరకకూడదు, అది దొరికిందంటే నేను ఇరుక్కుపోతాను అని చెప్తాడు శైలేంద్ర. సరే సార్, కానీ ఆ అమ్మాయిని రహస్యంగా దాచి మెయింటెనెన్స్ అయ్యి ఉంటాయి కదా సార్ ఖర్చులకి అని అంటూ ఉంటాడు. రే నేను అకౌంట్లో వేస్తాను కానీ ముందు దాన్ని షిఫ్ట్ చేయండి రా, అదే మీరు నాకు చేసే పెద్ద సహాయం అని అంటాడు. సరే సార్, మీరు చెప్పారు కదా, వెళ్ళి రహస్య స్థావరంలో దాస్తాము అని చెప్తారు. అమ్మయ్య, ఈ వసుధార ఇప్పుడు ఇక్కడ కనిపించదు, నా మీద ఎవరికీ డౌట్ రాదు అని అనుకుంటాడు శైలేంద్ర. మావయ్య ఏమైంది, అర్జెంటుగా రమ్మన్నారు, అమ్మ ఏమైందో అని చాలా టెన్షన్ పడింది అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. ఏమైందన్నయ్య, ఉన్నట్టుండి రమ్మన్నావంట, నాన్నకి ఎలా ఉంది అని అడుగుతుంది కంగారు పడుతూ సుమిత్ర. నాన్న బానే ఉన్నాడ్రా అని అంటాడు మహేంద్ర. మరేమైంది బావా అని అడుగుతాడు చక్రం. ఏం లేదు, ముందు మీరు కూర్చోండి అని అంటాడు. వాళ్ళందరూ కూర్చుంటారు. జగతి అలా డల్గా ఉండేసరికి, ఏమైంది జగతి, నువ్వైనా చెప్పొదునా అని అడుగుతూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక జగతి సైలెంట్గా ఉంటుంది. అందరూ ఇలా మౌనంగా ఉంటే అసలు ఎందుకు సడన్గా రమ్మన్నారో నాకేం అర్థం కావడం లేదు అని అంటుంది సుమిత్ర. బావా నువ్వు ఫోన్లో వీడియో చూడలేదా అని అడుగుతాడు మను. ఏం వీడియోరా అని అంటాడు గౌతమ్. బావా మన వసుని ఎవరో కిడ్నాప్ చేశారు స్కూటీపై వెళ్తుంటే అని చెప్పేసరికి అందరూ షాకింగ్గా అలానే చూస్తారు. వసు కిడ్నాప్ అవడం ఏంటి అని అంటుంది షాకింగ్గా సుమిత్ర. అదే ఎవరు చేశారో అర్థం కావడం లేదు, మీరు కంగారు పడకండి, త్వరలోనే వసు మనకి దొరుకుతుంది అని అంటాడు మానో. ఏం మాట్లాడుతున్నావురా, కిడ్నాప్ చేయడం ఏంట్రా? అది నా కూతుర్ని. లేదు లేదు, మీరేదో పొరపాటుగా వినుంటారు, మన వసు బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళింది, వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటుంది. సుమిత్ర కళ్ళ నిండా నీళ్లతో అలా మాట్లాడుతూ ఉంటే అందరూ మౌనంగా ఉంటారు, ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటారు. అంతలో లక్ష్మి వస్తుంది హాల్లోకి. వాళ్ళ మాటలన్నీ వినేస్తుంది. ఏం మాట్లాడుతున్నారా, మన వసు కిడ్నాప్ అవ్వడం ఏంట్రా అని ఏడుస్తూ ఉంటుంది. నానమ్మ నువ్వేం కంగారు పడకు, వసు దొరికేస్తుందిలే అని ధైర్యం చెప్తూ ఉంటాడు మాను. అసలు వసు కిడ్నాప్ అయిందని తెలిసినా కూడా మీరు ఇక్కడే ఉన్నారేంట్రా, ఏమీ చేయకుండా త్వరగా వెతకండి అని అంటూ ఉంటే, డాడ్ తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆల్రెడీ వెతికిస్తున్నారు, నువ్వు కంగారు పడకు నానమ్మా అని చెప్తూ ఉంటాడు. ఏంజిల్కి ఆలోచన వస్తుంది. మను, మన సూపర్ సీనియర్ శివ ఉన్నాడు కదా, తను ట్రాఫిక్ పోలీస్గా వర్క్ చేస్తున్నాడు కదా, తన దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుదాం, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం. ఈ విధంగా ట్రై చేస్తే వసుని ఎవరు కిడ్నాప్ చేశారు అనేది త్వరగా ఐడెంటిఫై చేయవచ్చు, పద వెళ్దాం అని అంటుంది. కానీ శివ మనకి హెల్ప్ చేస్తాడంటావా? శివకి మనం అంటే అసలే కోపం, తనెందుకు హెల్ప్ చేస్తాడు అని అంటాడు మాను. తను చేస్తాడో లేదో ముందు అడిగితేనే కదా తెలిసేది. ముందు వెళ్ళి మన ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. మనం ఇలా ఖాళీగా కూర్చుంటే ఏమీ చేయలేము. అంకుల్, మేము శివ దగ్గరికి వెళ్ళి శివ హెల్ప్ కూడా తీసుకుంటాము అని అంటుంది ఏంజిల్. సరే అమ్మా వెళ్ళండి అని అంటాడు మహేంద్ర. ఏంజిల్ మను ఇద్దరు కూడా శివ దగ్గరికి వెళ్తారు. అందరూ మౌనంగా బాధగా అలా కూర్చుని చూస్తూ ఉంటారు. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది హాల్ అంతా. లక్ష్మి అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది ఏడుస్తూ. వెంటనే రిషికి ఫోన్ చేస్తుంది. రిషి నానమ్మేంటి ఫోన్ చేస్తుంది అంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ నానమ్మ, ఏం చేస్తున్నావు అని అడగగానే ఏడుస్తూ, రే రిషి ఘోరం జరిగిపోయిందిరా అని అంటూ ఉంటే, ఏమైంది నానమ్మ అని అంటాడు. వసు కనిపించడం లేదురా అని అంటుంది. వాట్, వసు కనిపించడం లేదా? తనేమైనా చిన్నపిల్ల కనిపించకపోవడానికి? ఎక్కడో ఇంట్లోనే ఉంటుండది చూడు, నిన్న ఆట పట్టిస్తుందేమో అని అంటాడు రిషి. రే కనిపించడం లేదు అంటే అలా కాదురా, దాన్ని ఎవరో కిడ్నాప్ చేశారంట. ఇప్పుడే నేను వీడియో కూడా చూశాను మను దగ్గర. ఎవరో స్కూటీ మీద వెళ్తున్న దాన్ని కారు అడ్డంగా పెట్టి మత్తుమందు కలిపిన కచీఫ్తో దాని ముఖానికి అదిమి అది స్పృహ కోల్పోయేలా చేసి కిడ్నాప్ చేశారా, వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారో ఏంటో, నాకు ఏమో భయంగా ఉందిరా అని ఏడుస్తూ ఉంటే అది విన్న రిషి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నా నానమ్మా, వసుని ఎవరో కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటాడు. అవునరా, అది కనిపించడం లేదు అని చెప్తూ ఉంటే చాలా షాక్ అయిపోతాడు రిషి. చాలా బాధగా కూడా ఉంటుంది. తను ఏం చేయాలన్నా చాలా దూరంగా ఉన్నాడు కాబట్టి అసహనం, ఆవేదన అన్నీ కమ్మేస్తూ ఉంటాయి రిషికి. నానమ్మ నేను మళ్ళీ ఫోన్ చేస్తానుండు అని కాల్ కట్ చేసేసి మనుకి ఫోన్ చేస్తాడు. మను ఏంజిల్ శివ హెల్ప్ తీసుకోవడానికి వెళ్తూ ఉండడంతో రిషి అన్నీ ఏంటి ఫోన్ చేస్తున్నాడు, ఒకవేళ వాడికి విషయం తెలిసిందా అని కాల్ లిఫ్ట్ చేస్తాడు. మను, రే ఏం జరుగుతుందిరా అని అడుగుతాడు రిషి. నీకు విషయం తెలిసిందా అని అంటాడు మను. అవును, నానమ్మ ఇప్పుడే చెప్పింది. నిజంగా వసుని కిడ్నాప్ చేశారా, అసలేం జరుగుతుంది అని అడుగుతూ ఉంటే, అవునరా ఎవరో తెలీదు, ఏంజిల్ నేను మా సీనియర్ శివ హెల్ప్ తీసుకుందామని అతని దగ్గరికి వెళ్తున్నాం అని చెప్తాడు. శివ అంటే ట్రాఫిక్ ఆఫీసరా అని అంటాడు. అవునరా, అనుమానంగా ఏమైనా వెహికల్స్ కనిపించాయేమో అడిగి సీసీటీవీ ఫుటేజ్ కూడా చెక్ చేయించాలి, అందుకే వెళ్తున్నాంరా అని చెప్తూ ఉంటే, గుడ్ స్టెప్, ఈ సమయంలో ఇది చాలా ఇంపార్టెంట్, మీరు ఆ వెహికల్ ట్రేస్ అయితే గనక ఆ వెహికల్ని ఫాలో అవ్వండి. నా ఫ్రెండ్ ఒక అతను ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు, అతనితో మాట్లాడి అతని హెల్ప్ తీసుకుందాము అని అంటాడు రిషి. డాడ్ ఆల్రెడీ పోలీసుల ద్వారా వెతికిస్తున్నారా అని చెప్తాడు. సరే ఏం చేయాలో త్వరగా చేయాలి, ఆ వీడియో నాకు సెండ్ చేయరా అని అంటాడు రిషి. సరేరా, శివ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదైనా క్లూ దొరికితే గనక నీకు కాల్ చేసి చెప్తాను, వీడియో సెండ్ చేస్తాను అని మను కాల్ కట్ చేస్తాడు. వసు కిడ్నాప్ అయిన వీడియోని రిషికి సెండ్ చేస్తాడు. వీడియో చూడగానే రిషికి కోపం నషాలానికి అంటుకుంటుంది. కోపంతో పిడికిలి బిగిస్తాడు. మనసులో అనేక ప్రశ్నలు, ఆలోచనలు అలుముకుంటాయి. నిస్సహాయ స్థితిలో ఉండిపోతాడు. కోపాన్ని అణుచుకోలేక బిగించిన పిడికిలిని పక్కనే ఉన్న టేబుల్ పైన బలంగా గుద్దుతాడు. వెంటనే టేబుల్ ఇరిగిపోతుంది. అంత కోపాన్ని ప్రదర్శిస్తాడు. పక్కనే ఉన్న రిషి ఫ్రెండ్స్ ఏం జరిగిందో అర్థం కాక అంత కోపంలో ఉన్న రిషిని చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. పక్కనే ఉన్న రిషి క్లోజ్ ఫ్రెండ్, రే రిషి ఏం జరిగిందిరా, అంత ఆవేశం చూపిస్తున్నావు, ఏమైంది? నీలో ఇంత కోపాన్ని ఆవేశాన్ని నేనెప్పుడూ చూడలేదు, ఏమైందిరా, ఏం జరిగింది, ఫోన్లో ఎవరితో మాట్లాడావు అని అడుగుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండు. రిషి ఏం మాట్లాడకుండా చైర్లో అలా కూర్చుని ఏం చేయాలి ఇప్పుడు, ఎలా వసుని సేవ్ చేయాలి అర్థం కావట్లేదు అని తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటాడు. రే రిషి, ఏం జరిగిందో చెప్పకుండా ఏంట్రా ఏం మాట్లాడవు అని అడుగుతూ ఉంటే, రే నాకేం చేయాలో అర్థం కావడం లేదు, వసుని ఎలా కాపాడాలో తెలియడం లేదు, నేను చాలా దూరంలో ఉన్నాను, ఏమి చేయలేని నిస్సహాయత నాది అని కళ్ళ నిండా నీళ్లతో భావోద్వేగానికి గురవుతూ ఉంటాడు రిషి. రిషి ఫ్రెండ్ ఆశ్చర్యపోతాడు. రే ఏంట్రా ఈరోజు ఇన్ని వేరియేషన్స్ చూపిస్తున్నావు, నాకు అసలు నువ్వేనా నిన్నేనా నేను చూస్తున్నది అనిపిస్తుంది. ఈరోజు నీలో ఎప్పుడు చూడలేనంత కోపాన్ని చూస్తున్నాను, ఎప్పుడు చూడలేనంత ఎమోషన్ని చూస్తున్నాను. అసలు ఏమైందో విషయం చెప్పరా, వసుకేమైంది, వసు మీ మరదలు కదా అని అంటూ ఉంటాడు రిషి ఫ్రెండ్ అయినటువంటి జీవన్. వసుని ఎవరో కిడ్నాప్ చేశారా, ఎవరు కిడ్నాప్ చేశారో అర్థం కావడం లేదు, డాడ్ వెతికిస్తున్నారు, ఇప్పటి వరకు దొరకలేదు, నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని చాలా బాధగా చెప్తూ ఉంటే, రే నువ్వేం కంగారు పడకు, వసుకి ఏమీ కాదు, వసు తప్పకుండా దొరుకుతుంది అని చెప్తూ ధైర్యం చెప్తూ ఉంటాడు జీవన్. ఒక పక్క ఏంజిల్ మను ఇద్దరు కూడా శివాని కలుస్తారు. శివకి విషయం చెప్పగానే శివ ఆ వీడియో చూసి అనుమానంగా ఏ వెహికల్స్ అనిపించలేదు, కానీ ఒక వెహికల్ మాత్రం విఐపి వెహికల్ అన్నారు. నేను చెక్ చేస్తుంటే దాన్ని చెక్ చేయలేదు, ఆ నంబర్ కూడా నాకు గుర్తులేదు అని అంటాడు. శివ, సీసీటీవీ ఫుటేజ్ చూస్తే మనకి ఏమైనా క్లూ దొరకొచ్చేమో కదా, ఆఫీస్కి తీసుకువెళ్ళవా ప్లీజ్ అని అంటాడు మాను. సరే రండి, ఇక్కడ వేరే వాళ్ళని చూసుకోమని చెప్పి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని శివ వాళ్ళని తీసుకుని ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వీడియోలో ఉన్న కార్ వెహికల్ నెంబరు ఎక్కడైనా ట్రేస్ అవుద్దేమో అని చెక్ చేస్తూ ఉంటారు. శివ డ్యూటీ చేస్తున్న ఏరియా సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉంటే అక్కడ ట్రేస్ అవుతుంది కారు. ఇక్కడ ట్రేస్ అయితే నేను ఖచ్చితంగా చెక్ చేస్తానే అని అంటాడు శివ. ఫుటేజ్ మొత్తం చూసిన తర్వాత విఐపి కార్ అని ఏ కార్నైతే వదిలేశాడో అదే కార్లో వసు ఉంటుంది, అదే కార్ నెంబర్. తెలివిగా వాళ్ళు కార్ చెక్ చేయనివ్వకుండా విఐపి కార్ అని చెప్పడంతో శివ కూడా చెక్ చేయడు. తర్వాత కారు ఎక్కడ ట్రేస్ అవుతుందని చూస్తే సీసీటీవీ ఫుటేజ్లో పోర్ట్ వైపు వెళ్తూ ఉంటాయి. పోర్ట్ వైపు వెళ్లే దారిలో నాలుగైదు కార్లు ఒకే నెంబర్తో సేమ్ నెంబర్తో వచ్చి వెనక ముందు వచ్చేసరికి కన్ఫ్యూజ్ అయిపోతారు.
వసు ఏ వెహికల్లో వెళ్తుందో అస్సలు అర్థం కాదు. అంతా గజిబిజి చేసేస్తూ ఉంటారు. ముందు వెనక ముందు వెనక అలా కావాలనే ప్లానెడ్గా సేమ్ నెంబర్తో నాలుగైదు వెహికల్స్ వచ్చేలా చేసి ఒక్కో కార్ ఒక్కో వైపు వెళ్ళిపోతుంది. దీంతో ఏ కారులో వసు ఉందో, ఏ కారులో ఎటు తీసుకువెళ్లారో అర్థం కాదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు ఆఫీసర్స్. శివ అయితే, సార్ ఇదేంటి ఒకే నెంబర్తో ఇన్ని కార్లు వచ్చాయి ఒక్కసారి, ఒక్కొక్క కారు ఒక్కో వైపు వెళ్ళిపోయింది, ఇప్పుడెలా? దీని ప్రకారం చూస్తుంటే కిడ్నాప్ అయిన వసుధార ఈ వెహికల్స్లోనే ఒక వెహికల్లో ఉంది అనిపిస్తుంది అని అంటాడు. అవును శివ, నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత దొరికిపోకూడదని ఇలా ప్లాన్ చేశారు. వాళ్ళు పోర్టుకు తీసుకువెళ్లారా, సిటీలో తిప్పుతున్నారా, కన్ఫ్యూజన్లో మనల్ని పెట్టాలనే వాళ్ళు వేసిన ప్లాన్ ఇది అని అంటారు ఆఫీసరు. సార్ అయితే ఇప్పుడు మనం సిటీలో వెతకాలా లేకపోతే పోర్టుకు వెళ్ళాలా అని అడుగుతూ ఉంటే టీమ్స్గా డివైడ్ చేసి అన్ని వైపులా పంపించండి, పోర్టును కూడా మనం వదలకూడదు, పోర్టుకు కూడా ఒక టీంని పంపించండి అని చెప్తారు ఆఫీసరు. మనం పోర్టుకు వెళ్ళే టీంతో పాటు మనం కూడా వెళ్దాం, నాకెందుకో అనుమానంగా ఉంది, వాళ్ళు వసుని సిటీలో కాకుండా పోర్టుకే తీసుకువెళ్తారు అని అని అంటాడు శివ. సరే శివ అని మను ఏంజెల్ కూడా శివాని కారెక్కించుకుని పోర్టుకు వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి షిప్ వెళ్ళిపోయింది అని తెలుస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. సిటీలో ఉన్న వెహికల్స్లో వసు తిరిగితే పర్వాలేదు, అదే పోర్టు వైపు వచ్చిన వెహికల్లో వసు ఉంటే మాత్రం మన వసు మనకి దొరకనట్టేనా అని అంటుంది ఏంజిల్ చాలా బాధగా. లేదు, మా డిపార్ట్మెంట్ వాళ్ళు నేవీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. వసు షిప్లోనే ఉంటే గనక ఖచ్చితంగా కష్టం వాళ్ళు కనుక్కుంటారు, మనకి ఇన్ఫార్మ్ చేస్తారు, సేఫ్గా మన దగ్గరికి చేర్చుతారు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇదంతా ఈ ఆపరేషన్ అంతా చాలా సీక్రెట్గా జరుగుతుంది అని అంటాడు శివ. నిజంగానా, మా వసు మాకు సేఫ్గా తిరిగి వస్తే అంతే చాలు అని అంటుంది ఏంజిల్. శివ, ఆ షిప్ ఫారిన్ వెళ్తుంది అన్నారు కదా, ఎక్కడికి వెళ్తుందో కనుక్కుంటావా? మా అన్నయ్య ఉన్నాడు కదా ఫారిన్లో, వాడికి చెప్తాను, వాడికి వీలైతే వాడు కూడా అటునే ఉంచి ట్రై చేస్తాడు అని చెప్తాడు. సరే నేను కనుక్కుని వస్తాను అని శివ అక్కడున్న అధికారుల దగ్గరికి వెళ్ళి తన ఐడి కార్డ్ చూపించి తను వచ్చిన విషయం చెప్పి తను వివరాలు కనుక్కుంటాడు వెళ్ళిపోయిన షిప్ గురించి. మను దగ్గరికి వచ్చి శివ, వెళ్ళిపోయిన షిప్ న్యూయార్క్ వెళ్తుందంట అని చెప్తాడు. నిజమా? మా రిషి అన్నయ్య ఉండేది న్యూయార్క్ సిటీలోనే. ఒకవేళ వాసు సిటీలో దొరకకపోతే న్యూయార్క్ వెళ్ళిన షిప్లో అయినా దొరకాలి. ఈ విషయం వెంటనే రిషి అన్నయ్యకి చెప్పి అలర్ట్ చేయాలి అని మను రిషికి ఫోన్ చేస్తాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.